హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో మిక్స్డ్ వెజ్ ఫ్రై చూపిపోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది మిక్స్డ్ వెజ్ ఫ్రై అనేది. ఒక్కసారి నేను చేసినట్టయితే మిక్స్డ్ ఫ్రై చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే అడుగుతారు. ఈ మిక్స్డ్ వెజ్ ఫ్రై అనేది అంత టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలకి లంచ్ బాక్సెస్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చండి. ఫస్ట్ ఈ మిక్స్డ్ వెజ్ ఫ్రై చేయడానికి అయితే వెజ్జెస్ అనేది కట్ చేసుకోవాలండి. బీన్స్ అయితే ఒక ఐదు బీన్స్ తీసేసుకొని సైడ్స్ తీసేసి అలా పొడవుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్ కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా పొడవుగానే కట్ చేసేసుకోండి. బంగాళదుంపల ముక్కలేమో పొడవుగా కాకుండా కొంచెం మనకి ఫ్రైకి కట్ చేస్తాం కదా, అలానే మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇట వీటి ప్లేస్లో వంకాయ కూడా వేసుకోవచ్చండి, వంకాయ ఇష్టపడే వాళ్ళు ఉంటే. బట్ మన బీన్స్, క్యారెట్, బంగాళదుంప చేస్తే మాత్రం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వెజ్జెస్ అంటే నచ్చుతాయి కదా. సో ఈ మూడు రకాలైతే ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, బంగాళదుంపల ముక్కలు మరీ సన్నగా కాకుండా అలా క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఈ వెజ్జెస్ అన్ని కొంచెం లైట్గా వాటర్లో ఉడకబెడతామండి. సో అందుకోసం అయితే నేను ఇక్కడ లావుగా కట్ చేసుకుంటున్నాను బంగాళదుంప ముక్కలని. సన్నగా అయితే అసలు కట్ చేయకండి, ఎందుకంటే ఉడకబెడతాం కదా, ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ ఫ్రై చేస్తే స్మాష్ అయిపోతాయి, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నీ ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వెజ్జెస్లోకి వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్ ఎలా పోసుకోవాలంటే మనం ఇంట్లో మంచినీళ్ళ గ్లాస్ తాగుతాం కదండి, దాంతో ఒక హాఫ్ గ్లాస్ పోసుకోండి. మీకు కనుక వెజ్జీస్ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నారంటే జస్ట్ ముక్కలు మునిగి మునిగినంత వాటర్ అలా పోసుకోండి, అర్థమవ్వాలని అలా చెప్పాను. దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఈ వెజ్జీస్కి ఉప్పు ఇక్కడే ఇంక కరెక్ట్గా వేసుకోవాలండి, అప్పుడే మనకి వెజ్జీస్కి ఉప్పు పట్టి టేస్ట్ బాగుంటుంది వేగేటప్పుడు. ఇప్పుడు ఒకసారి అయితే మిక్స్ చేసేసి మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోండి. అదే మీరు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నారంటే ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేసుకోండి. అలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని నేనైతే ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్నానండి. అలా పొంగిపోతుందండి, అందుకని ప్లేట్ అయితే అలా తీసి పెట్టుకున్నాను పక్కకి. ఇప్పుడు దీంట్లోకి ఒక కారం ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ కారం ప్రిపేర్ చేయడానికి నేనైతే ఒక రోల్ తీసేసుకొని దాంట్లో చిన్న చిన్నులపాయ ఉంటుంది కదండి, మొత్తం పాయ అయితే వేసేసుకున్నాను. పొట్టు తీయకుండానే జస్ట్ పాయల వరకు ఒలిచేసేసుకొని వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అలా దంచుకుంటున్నానండి. మీ దగ్గర చిన్న రోల్ ఇలాంటివి ఏమైనా ఉంటే దంచుకొని వేసుకోండి. ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల కారం అనేది పొలుగ్గా ఉండి టేస్ట్ బాగుంటుంది. అదే మీరు మిక్సీలో వేసుకున్నారంటే జస్ట్ ఒక వన్ పల్స్ ఇవ్వండి, అంటే ఈ కారం అనేది కొంచెం మనకి పొలుగ్గానే ఉండాలి, మరి మెత్తగా కాకుండా. అదే మీరు మెత్తగా వేసుకోవాలనుకుంటే మెత్తగా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్నులపాయలు అలా అయితే స్మాష్ చేసుకున్నాను కదా, స్మాష్ చేసుకున్న చిన్నులపాయల్లో వన్ స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నాను, హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకున్నానండి. అక్కడ ఈ కారానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అక్కడ హాఫ్ స్పూన్ ఏమో ఉప్పు వేసేసుకొని ఇక్కడ పుట్నాల పప్పు అంటారు కదండి, చట్నీకి యూజ్ చేస్తారు కదా, ఆ పప్పు ఏమో కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ స్పూన్ అన్నా లేకపోతే వన్ స్పూన్ అన్నా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పుట్నాల పప్పు అనేది ఆప్షనల్ అండి, మనకి ఎక్కువ పౌడర్ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు.
బట్ స్పైసెస్ కూడా అలానే ఇంక్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే కరెక్ట్గా టూ స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇక్కడ ఇంకా కారం అయితే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయను నేను, ఈ కారమే సరిపోతుంది. అక్కడే కొత్తిమీర అండ్ కరేపాకు అయితే అలా దంచుకుంటున్నానండి. ఇలా కొత్తిమీర కరేపాకు ఇలా కారంలోనే దంచుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే నేను వీడియోలో చూపించినట్టు ఈ కారం అయితే ప్రిపేర్ చేసుకొని మీరు ఏ ఫ్రైస్ చేసినా ఈ కారం అనేది యూజ్ చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. దీన్ని పప్పుల పొడి అని కూడా అంటారు మా ఊరి సైడ్. బట్ పప్పుల పొడి అంటే కొంతమంది మెత్తగా వేసుకుంటారు. బట్ కొన్ని కొన్ని ఫ్రైస్కి ఏంటంటే ఇలాంటి వెజ్జీస్ ఫ్రైస్లో ఇలా పొలుగ్గా వేసుకుంటే బాగుంటుంది. అలా అయితే దంచేసుకుంటున్నాను. అంటే ఇక్కడ మనకి కరేపాకు అండ్ కొత్తిమీర కూడా నలగాలి అండి ఆ కారంలో. ఇప్పుడైతే మనకి కారం అయితే రెడీ అయిపోయిందండి. కారం రెడీ అయ్యేలోపు వెజ్జీస్ అనేవి ఎంతవరకు వచ్చినాయో చూద్దాము. చూసారండి, వెజ్జీస్ అనేవి ఇంకొంచెం ఉడకాలి. కరెక్ట్గా టెన్ మినిట్స్ పట్టిందండి వెజ్జీస్ నాకు ఉడకటానికి మీడియం ఫ్లేమ్ మీద. అలా అయితే వెజ్జీస్ అన్నీ పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినాయండి. చూసారు కదా, మనకు అర్థమవుతుంది వెజ్జీస్ ఉడికినట్టు. ఇప్పుడు ఈ వెజ్జీస్ అన్నీ స్టెయినర్లో వేసుకొని స్టెయిన్ చేసుకుందామండి. స్టెయిన్ చేసేసుకొని పెట్టుకున్నాను. అప్పుడు ఎక్కడ వాటర్ ఉండకుండా ఉంటాయి కదా. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఇట్లా ఫ్రై ప్యాన్స్ ఉంటాయి కదండి, ఇలాంటి ఫ్రై ప్యాన్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఎడల్పుగా ఉంటాయి కదా, ఫ్రై చేసేటప్పుడు ముక్క అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. దాంట్లోనే కరెక్ట్గా ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ని ఇట్లా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇలాంటి ఫ్రైస్లోకి పోపు దినుసులు ఎక్కువ వేసుకోండి, క్రంచీగా తగులుతా బాగుంటాయి. పోపు దినుసులు ఎండుమిర్చి వేసేసుకున్నాను కదా, సో పోపు దినుసులు అయితే మంచిగా ఫ్రై అయ్యి ఎండుమిర్చి కూడా వేగిపోయింది చూడండి. ఇప్పుడు పోపు దినుసులు అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని లైట్గా కొంచెం అయితే ఉప్పు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. చూసారా అండి, ఉల్లిపాయలు అనేవి అలా గోల్డెన్ కలర్ లైట్గా అయితే అలా రావాలి. అలా లైటిష్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కన స్టెయిన్ చేసుకున్నాం కదండి, ఆ వెజ్జీస్ అనేవి దీంట్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వెజ్జీస్ ఫ్రై అనేది మనం సైడ్ డిష్గా బాగుంటుంది అండ్ చపాతీలోకి ఇంకా బాగుంటుంది అండ్ వైట్ రైస్లోకి కూడా బాగుంటుందండి. ఖచ్చితంగా అయితే ఈ ఫ్రై రెసిపీ అయితే ట్రై చేయండి. వెజ్జీస్ అనేది వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసానండి. అలా లైట్గా మిక్స్ చేసిన తర్వాత కరెక్ట్గా టెన్ మినిట్స్కి అయితే వెజ్జీస్ అనేవి కొంచెం వేగిపోయినాయి. అలా లాస్ట్లో దంచి పెట్టుకున్న కారం అయితే వేసేసి ఒక టూ సెకండ్స్ మిక్స్ చేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఎక్కువ వేపకూడదు, మళ్ళీ కారం అనేది మాడిపోతుంది. ఇప్పుడు చూసారండి, ముక్కలకంతా కారం బాగా పట్టేసింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసి దించేసుకోవడమే అండి. అంతే అండి, tasty tasty mixed veg fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీకు నచ్చినట్టయితే లాస్ట్లో నిమ్మరసం కూడా పిండుకోవచ్చు అండి, అక్కడక్కడ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like.